హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరట్లు ఎలా చేయాలో చూద్దాం. ఈ పెసల్లో చాలా రకాల ప్రోటీన్స్ ఉన్నాయండి. హెల్త్కి చాలా మంచిది. ఇది తినటం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటుంది. మలబద్ధకం కూడా తగ్గిస్తుందండి. క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు కూడా తగ్గొచ్చు. బీపీ కూడా అదుపులో ఉంటుంది. శరీరంలో వేడి తగ్గుతుందండి. ఇవి చలవ చేసే గుణం ఉందండి పెసలకి. సో ఇవి ఇంత హెల్తీ ఫుడ్ని ఎలా ట్రై చేయాలో చూద్దాం ఒకసారి. ఒకసారి పెసలను తీసుకొని నానబెట్టుకోవాలండి ఫైవ్ టు సిక్స్ అవర్స్ దాకా. వన్ గ్లాస్ ఆఫ్ పెసలు తీసుకుంటే ఒక టీ గ్లాస్ ఆఫ్ బియ్యం కూడా తీసుకొని నానబెట్టండి. ఈ బియ్యం వేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. ప్లస్ అవి చక్కగా మనం పెనం మీద వేయగానే లేచి వస్తుందండి దోశ. లేకపోతే అవి అతుక్కుపోయి రావండి. చూసారా, ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత భలే బాగా నానిపోయినాయి. చక్కగా పొట్టు కూడా వస్తుంది. చక్కగా టూ త్రీ టైమ్స్ కడుక్కొని శుభ్రంగా మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసేటప్పుడు అల్లం, పచ్చిమిర్చి వేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ నచ్చేవాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. మిక్సీ వేసుకున్న తర్వాత చక్కగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత చూడండి పేస్ట్ లాగా తయారవుతుంది. ఇది వీటిని దోశలాగా వేసుకుందాం. పెసరట్లు పెన్నం కాగిన తర్వాత పెసరట్లు వేద్దాం. చక్కగా పెన్నం వే కాగిందండి, పెసరట్లు వేద్దాం. ఎంత పలచగా వీలైతే అంత పలచగా వేసుకోండి, మరి మందంగా వేసినా తినలేమండి. మీ దగ్గర ఏముంటే అది వేసుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదండి. ఆనియన్, క్యారెట్, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ అయిన చేయొచ్చు. ఇట్లా ఆనియన్, క్యారెట్ వేసుకొని చక్కగా వేగనీయండి. ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చక్కగా లేసి వస్తుంది. మనం బియ్యం వేయడం వల్ల చూసారా ఎంత క్రిస్పీగా నెసుక వచ్చిందో దోశ. చక్కగా కాలిందండి. టర్న్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా వన్ సైడ్ అయినా కాల్చుకొని తీసేయవచ్చండి. దీంట్లో నెయ్యి వేసుకొని అయినా కాల్చుకుంటారు కొంతమంది. ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, నెయ్యి అయినా యూజ్ చేయొచ్చండి. పల్లి చట్నీతో సూపర్ ఉంటుందండి, ట్రై చేయండి. సూపర్.